హలో హలో, అమెరికాలో ఫాల్ సీజన్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా వింటర్ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ చెట్లకన్నీ ఆకులు రాలిపోయాయి. ఇక్కడ మీకు కింద చూపించాను, ఫస్ట్ సమ్మర్లో ఎంత గ్రీన్గా ఉంది, తర్వాత కలర్స్ ఎలా చేంజ్ అయ్యాయి, తర్వాత ఇప్పుడు చెట్టు మీద ఒక్క ఆకు అంటే ఒక్క ఆకు కూడా లేదు, అన్నీ కిందనే ఉన్నాయి. కింద పడిన వాటిని కూడా క్లీన్ చేశారు. అండ్ ఇక్కడ మీకు లేక్ కనిపిస్తుంది కదా, ఇది నేను మీకు చాలా వీడియోస్లో పెట్టాను. సేమ్ వీడియోను మీకు డిఫరెంట్ సీజన్స్లో నేను చూపిస్తున్నాను. ఒకే ఫోటోని మనం కలర్లో చూసినప్పుడు ఎలా ఉంటుంది, బ్లాక్ అండ్ వైట్లో ఎలా చూసినప్పుడు ఎలా ఉంటుందో అలానే ఇక్కడ డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. కంప్లీట్గా బ్లాక్ అండ్ వైట్లో కనపడుతుంది కదా. ఇప్పుడు లొకేషన్స్ అన్నీ ఇలా డల్గా బ్లాక్ అండ్ వైట్లో ఉంటాయి, కానీ స్నో పడినప్పుడు మళ్ళీ వైట్గా అందంగా తయారవుతుంది. అమెరికాలో చెట్ల ఆకుల కలర్ని చూసి మనం ఏ సీజన్లో ఉన్నామో కరెక్ట్గా చెప్పేయచ్చు. ఈ చెట్లన్నీ ఎండిపోయినట్లున్నాయి కదా, కానీ ఇందులో ఒక్క చెట్టు కూడా చనిపోలేదు, అన్నీ బ్రతికే ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe to Cool Kids Studio.